తాజాగా జగన్మోహన్ రెడ్డి గారికి మరొక ఛాన్స్ ఇచ్చేలా ఉన్నాయా కూటమి నిర్ణయాలు, లేదంటే కూటమిలో ఉన్న నాయకుల మాటలు? ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో కీలక మంత్రి, కీలక వ్యక్తి, సీనియర్ నాయకుడు అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఒకటి ప్రజలకైతే క్లారిటీ ఇచ్చేశారు. సూపర్ 6 హామీలు మేము చెప్పినట్టు అమలు చేసేసాం, ఏడాదిలోనే ఒక్కటే మిస్ అయ్యాం. అది అమలు చేయాలంటే అంత ఈజీ కాదు, చాలా కష్టపడాలి, మొత్తం రాష్ట్రాన్ని అమ్మేసే అంత డబ్బులు కావాలి అనేది. ఓకే, చాలామంది టీడీపీ సానుభూతి పరులు ఏం చెప్తారు, అయ్యో ఇంత కష్టమా, ఇంత కష్టపడేలా ఉంటే ఆ పథకం వద్దులేండి మాకు అని అనుకోవాలి. లేదు లేదు మాకు డబ్బులే కావాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారు, మరి ముందు మీరు ఏం ఆలోచించి ఆ హామీ ఇచ్చారు ముందు తెలియదా మీకు, ఇలా మాట్లాడేవాళ్ళు ఇలా మాట్లాడతారు. కాకపోతే ఇక్కడ ఏంటి, చెప్పాలనుకున్న చెప్పేశారు సూతి మెత్తగా, అది కూడా సూటిగా. అంటే ఆడబిడ్డ నిధి నెలకి 1500 రూపాయలు 18 ఏళ్ళు దాటి 59 ఏళ్ల వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇస్తాము అని చెప్పి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అది సూపర్ 6లో ఒకటి. మొత్తం వీళ్ళ మేనిఫెస్టోలో దాదాపు 143 పథకాలు పెట్టారు, వాటిలో ఒకటి కాదు ఇది. ఫస్ట్ ఇచ్చిన సూపర్ 6లో ఒకటి అనమాట. ఫస్ట్ ఇచ్చిన ఏదైతే ఫస్ట్ ఇచ్చిన సూపర్ 6 హామీల్లో 6 పథకాల్లో అదొకటి. ఎందుకంటే ఒక్కసారి మీకు నేను ఆ మేనిఫెస్టో చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి ఆ మేనిఫెస్టో చూస్తే మీకు అర్థమవుతుంది. అది మొత్తం 143 పథకాల్లో ఒకటా కాదనేది ఒకసారి చూడండి. నా వెనక కనిపించేది ఏదైతే ఉందో ఒకసారి నేను పక్కన పెడతాను, నా ఫ్రేము పక్కన ఉంటే మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. సూపర్ 6 హామీల్లో మొదట ఇచ్చిన 6 హామీల్లో ఇది ఒకటి. అది కూడా ఇది ఎన్నో పథకం, మొదట ఇచ్చిన పథకమే, మొదట చెప్పిన పథకమే. అసలు ముందు ఇదే అమలు అవ్వాలి వాస్తవానికి. ఇక్కడ మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. సూపర్ 6 హామీల్లో వీళ్ళు ఇచ్చిన పథకాలు చూసుకుంటే, వీళ్ళు చెప్పిన హామీ చూసుకుంటే ఇందులో మొదటిది ఏంటి, యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, లేదా నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది ఇంకా అవ్వలేదు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 అన్నారు. ఓకే, తర్వాత చూడండి, ప్రతి ఏటా రైతుకి 20,000 రూపాయల ఆర్థిక సాయం, అదే అన్నదాత సుఖీభవ, అది కూడా ఇంకా స్టిల్ ఈ రోజుకైతే అవ్వలేదు. ఇక తర్వాత నాలుగోది ఏంటి, ప్రతి మహిళకి నెలకి 1500, 19 నుంచి 59 సంవత్సరాల వరకు, బ్రాకెట్లో క్లియర్గా రాశారు చూడొచ్చు, క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు నెలకి, అది కూడా బ్రాకెట్లో వాళ్ళు రాసింది ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు. తర్వాత ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చింది, ఇది క్లియర్గా సూపర్ 6. దీంతో ఇంకా కింద చాలానే ఉన్నాయి, మీరు చూసుకుంటే కింద ఇంకా నేను స్క్రోల్ చేసి చూపిస్తాను మీకు, చాలా ఉంటాయి ఇవన్నీ. మొత్తం చాలా పథకాలే ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ లెక్కేసుకుంటే 143 పథకాల దాకా వస్తున్నాయి. వీటన్నిటి గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే ముందు వీళ్ళు ఇస్తానన్న ఈ 6 పథకాలే, ఈ సూపర్ 6ఏ, ఈ సూపర్ 6 ఏవైతే ఉన్నాయో అవే. ఇందులో మళ్ళీ మీరు కింద అక్కడే అబ్జర్వ్ చేస్తే క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అందులో ఇది కూడా ఉంది. ఏంటి, వీళ్ళకి సూపర్ 6 2.0 షణ్ముఖ వ్యూహం అనేది కూడా ఉంది. ఈ షణ్ముఖ వ్యూహం అనేది ఎవరిది? చాలామందికి తెలుసు. ఎవరిది షణ్ముఖ వ్యూహం అనేది? Pawan కళ్యాణ్ గారిది. అంటే Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు దీని మీద ఏం మాట్లాడతారు ఏంటి అనేది ఒకటి, అది క్లారిటీ లేదు. అలాగే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇక సూపర్ 6 పథకాలు అయిపోయినాయి, అమలు చేసేసాం, ఇక కొత్తగా అమలు చేయడానికి ఏమీ లేదు, అమలు చేయమని చెప్పేస్తున్నారు ఆయన ఇండైరెక్ట్గా, డబ్బులు కూడా లేవు అనేది. సో ఇప్పుడు దీని మీద ప్రతిపక్షం ఎలాంటి పోరాటాలు చేస్తుంది ప్రజల కోసం అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే లేదు వాళ్ళు కూడా డైవర్ట్ అయిపోయారా, ఇక మాట్లాడరా, ఒక పక్క కేసులు హడావడి, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం, ఇవే ఈ టెన్షన్లోనే ఉంటారు, ఇంకా దాని మీదే మాట్లాడతారు తప్ప వీటి గురించి ఏం మాట్లాడరు. ఇలాంటి నేపథ్యంలో సైలెంట్గా ఒక బాంబు లాంటిది వదిలేరు, అది కూడా స్మూత్గా పెద్ద సౌండ్ రాకుండా. అచ్చెన్నాయుడు గారు ఎక్కడో ఒక చిన్న పబ్లిక్ మీట్లో, అది కూడా ఈ గడప గడపకి తిరుగుతున్నారు కదా తొలి అడుగు సుపరిపాలనలో, అక్కడ ఎవరో మహిళలు అడిగితే చెప్పేశారు, అడక్క ముందే చెప్పేశారు. ఉత్తరాంధ్రలో జరిగింది ఇది. దాంతో వాళ్ళకి ఏంటంటే అదేదో ఆయన నవ్వుతాలికి చెప్పినట్టు, ఏదో సరదాగా చెప్పినట్టు చెప్పేశారు. అది పథకం అమలు చేయాలంటే ఇంకా రాష్ట్రాన్ని అమ్మేయాలి అనేది. అది ఏ జగన్మోహన్ రెడ్డో అలాంటి పథకం పెట్టినప్పుడు దాన్ని వీళ్ళు విమర్శిస్తే అలా చెప్పాలి. సొంత పార్టీ తామే హామీ ఇచ్చి తాము ఇచ్చిన హామీ మీద ఆయన ఏదో జోక్ చేసినట్టు చెప్పడం. ఇప్పుడు ఇది ఖచ్చితంగా ఒక ఛాన్స్ అవుతుంది రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారికి అనేది విశ్లేషణలు చెబుతున్నమాట. ఎందుకంటే Jagan ముందు ఇలాంటి హామీలు ఏమి ఇవ్వలేదు, భారీ హామీలు ఆయన నవరత్నాల్లో ఇచ్చి చెప్పినట్టు ఇచ్చేశారు. ఈయన ఎన్నికల ముందు కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ సాధ్యం కాదు, ఈ 1500 అంటే ఏడాదికి 18,000 ఇంట్లో 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు ఇవ్వడం అంటే అది అసాధ్యం, ఈ లెక్క చెప్పుకొచ్చారు. అలాగే ఆ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి 50 ఏళ్లకే పింఛను అనేది అది కూడా సాధ్యం కాదు అనేది కూడా చెప్పుకొచ్చేశారు. కాకపోతే వీళ్ళ మాటలు నమ్మారు ప్రజలు, అవకాశం ఇచ్చారు. ఈసారి ఆ మాట నిలబెట్టుకోకపోతే ఈసారి ఆ ఛాన్స్ Jagan కి దక్కుద్దా అనేది ఇక్కడ కీలకమైన అంశం.